ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం కాకినాడ MSN క్యాంపస్ నూతన ప్రిన్సిపల్గా ప్రొఫెసర్ ఎస్ ప్రశాంతి శ్రీ శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఎం కమలకుమారి ఆమెకు అధికార బాధ్యతలను అప్పగించారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం ప్రొఫెసర్ ప్రశాంతి అధ్యాపకులు, బోధనేతర సిబ్బందితో సమావేశం నిర్వహించి విద్యార్థుల అభివృద్ధి, క్యాంపస్ పురోగతి తదితర అంశాలపై చర్చించారు. అన్ని విభాగాల మధ్య సమన్వయంతో విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు తాను కృషి చేస్తానని చెప్పారు. ఈ సందర్భంగా ఆమెకు ఈ అవకాశం కల్పించిన విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీకి కృతజ్ఞతలు తెలియజేశారు మరియు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి assistant principal doctor M Pochaiah, doctor Stephen, Manoj Deva, doctor Sriramaraju, doctor Madhukumar, doctor Gopi, doctor Haribabu, Shrimati Radha Madhavi, doctor Harika, Shrimati Hemalatha, Vijayasri, Esther Rani, establishment విభాగం నుండి వి శ్రీనివాస్, అజయ్ కుమార్, సురేంద్ర, చైతన్య తదితరులు హాజరై ప్రిన్సిపల్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో బోధన, బోధనేతర సిబ్బంది, విద్యార్థులందరూ ప్రొఫెసర్ ప్రశాంతి శ్రీకి అభినందనలు తెలియజేశారు.
మహారాజులు అవ్వచ్చు, వాళ్ళ నుంచి నేర్చుకో. నేను నేర్చుకోను, ఆవిడకి నేను మాట నేనేంటి అని అనుకున్నారంటే ఇంకంతే సంగతి. ఎందుకంటే మనకు టైం ప్రెషర్ వస్తుంది. అది మీరు కొంచెం గమనించుకొని మా టీచింగ్. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ MSN క్యాంపస్లో ఈరోజు మార్చ్ ఫస్ట్న నేను ప్రిన్సిపల్గా ఛార్జ్ తీసుకున్నాను. ఇది నాలుగోసారి. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇటీవలే మా నన్నయ్య యూనివర్సిటీకి కొత్త వైస్ ఛాన్సలర్ వచ్చారు, ప్రొఫెసర్ ప్రసన్నశ్రీ. ఈ రోజుల్లో శ్రీ అనే పదానికి గౌరవిస్తూ గవర్నమెంట్ వాళ్ళకి భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఒక ఐడెంటిటీ ఇవ్వాలనేది ఒక లక్ష్యంగా ఉంది. మా క్యాంపస్కి వస్తే ఇక్కడ మాకు కేవలం ఇది పీజీ సెంటర్, అంటే post graduation and research campus ఇది. ఈ క్యాంపస్ కొన్ని సంవత్సరాల నుంచి మన కాకినాడలో ఉండడం మనకి చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, స్టూడెంట్స్కి different motivational, personality development, different activities అనేది మేము పెడుతూ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేది కూడా ఒక ప్లాట్ఫామ్ కింద మేము తీసుకొస్తున్నాము. ఇది మా యొక్క నిరంతర కృషిగా మేము భావిస్తున్నాము. ఈ క్యాంపస్లో చదువుకున్న పిల్లలందరికీ కూడా మేము ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలని, వాళ్ళకి ఆడుకోవడానికి మైండ్ రిలాక్సేషన్ అవ్వాలని మేము నిరంతరం వాళ్ళ యందు మేము శ్రద్ధ పెట్టి వాళ్ళు బాగా చదువుకొని ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి భవిష్యత్తులో కూడా మేము చెప్పిన పాఠాలని వాళ్ళ జీవితాల్లో ఒక ఉదాహరణగా తీసుకొని వాళ్ళు ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని మేము ఎప్పుడు భగవంతుని కోరుకుంటున్నాం. Thank you. చాలా.